ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు, కూడి వచ్చిన విశ్వాసులందరికీ కూడా వందనములు. మన ప్రభువు వారు సిలువలో పలికిన ఆరో మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. దేవుని నామమునకు వందనములండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమి సెలవిస్తూ ఉన్నాడంటే, సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. దేవుని నామం స్తోత్రం అండి, హల్లెలూయా. సమాప్తమైనదని చెప్పి ఒక మాట చెప్పి తను ఏం చేశాడంటే తలను వంచి దేవునికి ఆత్మను అప్పగెప్పాడు. అంటే ఇది ఎందుకు అంటే ఒక విషయం చెప్పాలంటే, ఇదే యోహాను సువార్తలో పదిహేడవ అధ్యాయము నాలుగో వచనం చూసుకుంటే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. అంటే ఆయన తనకి తండ్రి ఏదైతే పని అప్పచెప్పాడో అదేం చేశాడంట, సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. అంటే యేసయ్యకి ఇవ్వబడిన పని ఏదైతే ఉందో ఆయన ఏం చేశాడంటే సమాప్తముగా సంపూర్ణంగా ముగించాడు. తన జీవించిన ముప్పై మూడు సంవత్సరాలు కూడా దేవుడు తనకు అప్పచెప్పబడిన పని చెయ్యాలి, సంపూర్తి చెయ్యాలి అని, సమాప్తం చేయాలని ఒక ఆలోచనతోనే తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. ఏంటి తండ్రి చిత్తం అంటే, ఈ పాపంలో మునిగిపోయిన మమ్మల్ని మనల్ని ఈ పాపం నుంచి రక్షించి ఆ పాప ఊబిలో నుంచి ఏంటంటే మనల్ని లేవనెత్తి ఆయన రాజ్యానికి తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో దేవుడి భూమి మీదకి వచ్చాడు. అయితే ఇంకో మాట కూడా ఉండదు, ఏంటంటే యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాలేడు. అయితే ఈ పాపం చేసిన మనము మనుషులము ఏ విధంగా దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని రాజ్యానికి ఏ విధంగా చేరాలి తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే తనే నరరూపిగా వచ్చి మన కోసము ఈ విధంగా జీవించాలి, ఇటువంటి జీవితం జీవిస్తే కానీ మనము దేవుని రాజ్యం చేరలేమని చెప్పి ఒక ఉదాహరణగా నన్ను చూచి నన్ను వెంబడించండి, నేను ఏ దారిలో వెళ్ళానో మీరు అదే దారిలో వెళ్తేనే మీరు పరలోక రాజ్యాన్ని చేరుకుంటారని చెప్పేసి ఈ దేవుడు సెలవిచ్చాడండి. అదేవిధంగా మనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదో అధ్యాయము నాలుగో వచనం ఒకసారి చూసుకుందామండి. అంటే పాపానికి ఏంటంటే జీతం ఏంటండి? మరణం. కానీ ఆ మరణం నుంచి తప్పింపబడాలంటే మనకేం కావాలి? మన పాపాలు అనేవి విమోచించబడాలి, మన పాపాలు అనేవి క్షమించబడాలి. ఎలా అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనంలో, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. అంటే మనకి ఏంటంటే దసరా పండగ కానీ ఏదైనా పండగ కానీ ఏం చేస్తామంటే మేకల్ని కోళ్ళని బలిస్తారు. ఎందుకంటే మనం చేసే పాపాలన్నీ కూడా తొలగిపోవాలని ఏం చేస్తారు? బలిస్తారు. కానీ అవి మన పాపాలను తీసివేయుట అసాధ్యం. అంటే మన పాపాలు తీసివేయాలంటే ఏం చేయాలి? ఆ దేవుడే తన తన కుమారుని భూమి మీద పంపించి తన ప్రాణాన్ని మన కొరకు బలిగా ఏదైతే కోడి మేకను అనుకుంటున్నామో అదేవిధంగా తన జీవితాన్ని, తన యొక్క ప్రాణాన్ని, శరీరాన్ని మన కొరకు అర్పించాడు. ఎందుకంటే నిన్ను నన్ను ఆయన రాజ్యం తీర్చుకెళ్ళడానికి ఆయన అనుకున్న కార్యం ఏదైతే ఉందో సమాప్తం చేయాలని వచ్చాడో చేశాడు. ఎందుకు? మనం ఆ రాజ్యం చేరాలి. కానీ మనం మాత్రం ఏం చేస్తామంటే ఆ రాజ్యం చేరడానికి ఆసక్తిగా లేము. అంటే బయటికి అనిపిస్తాం ఆసక్తిగా, మందిరానికి వస్తున్నాం, అన్నీ చేస్తాం. కానీ ఆయన రాజ్యానికి చేరే లక్షణాలు మనలో ఉన్నాయో లేదో చూసుకుంటే లేదు. దేవుడు చిందించిన రక్తానికి విలువ లేదు. ఎందుకంటే ఆయన్ని ఆ సిలువ వేసిన సమయంలో గమనించుకున్నట్లయితే ఆయన్ని ముందు ఏంటంటే సూర్యబాబాయ్ గారు చెప్పినట్టు ఆయన్ని ఒక దగ్గర కట్టేసి కొడుతున్నప్పుడు చర్మం తుల్లి ఆ రక్తం ఆ నేలంతా తడిచిపోయింది. అయితే యేసు ప్రభు యొక్క ముఖరూపము ఎలా తెలిసిందంటే ఒక ఒక పాపెళ్ళి తన కర్చీఫ్ ఏంటంటే యేసు ప్రభు తుడుచుకోవడానికి ఇచ్చినప్పుడు ఆయన ఎలా తుడుచుకునేటప్పుడు దాని మీద ఉన్న రక్తపు మరకలను బట్టి ఆర్టిస్టులు, ఆ శాస్త్రవేత్తలు ఏం చేశారంటే యేసు ప్రభు యొక్క ముఖ చిత్రం ఈ విధంగా ఉంటుందని చెప్పి నమూనా అనేది కూడా ఆయన ఆ విధంగా యేసు ప్రభు యొక్క ముఖ చిత్రం ఈ విధంగా ఉంటుందని కూడా సెలవిచ్చారనమాట. అంటే ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇంత కష్టపడి ఆయన పరమును వీడి మన కొరకు భూమికి వచ్చి తన రక్తాన్ని చిందించి మన కోసం ఇంత త్యాగం చేసినా సరే మనం ఆయన రాజ్యం చేరడానికి ప్రయాసపడట్లేదంటే మనకి నరకమే గదండి. ఆ నరకం నుంచి తప్పించడానికే కదా దేవుడు భూమి మీదకి వచ్చాడు. అయితే ఇంకో మాట పాస్టర్ గారు చెప్పినట్టు యెషయా గ్రంథము యాభై మూడో వచనం ఒకసారి చూసుకుంటే యాభై మూడో అధ్యాయం యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము మూడో వచనం చూసుకుందామండి. అతడు తృణీకరింపబడిన వాడెను, ఆయను మనుష్యుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడిగాను, వ్యాధిని అనుభవించిన వాడిగాను, మనుష్యులు చూడనొల్లని వాడిగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను భరించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములు బట్టి నలుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుని స్తోత్రం అండి. ఎప్పుడు యెషయా గ్రంథంలో ఇప్పుడు యేసు ప్రభు అనుభవించే శిలువ శ్రమ కోసం రాయబడి ఉంది. యేసు ప్రభు వారు కూడా వాక్యం సమాజ మందిరంలో వివరించేటప్పుడు యెషయా గ్రంథాన్నే ఎక్కువగా వివరించినట్టుగా కూడా లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇక్కడ మనకి ఏంటంటే అతడు పొందిన దెబ్బల చేత మాత్రమే మనకి స్వస్థత కలుగుతుంది. అతడు మన దోషములు బట్టి నలగొట్టబడెను, మన అతిక్రమమును బట్టి గాయపరచబడెను. అంటే మనం చేసిన దోషాల వల్ల ఆయన సిలువలో నలగొట్టించుకున్నాడు. మనం చేసే పాపాల వల్ల, మనం చేసే పొరపాట్ల వల్ల మాత్రమే దేవుడు సిలువలో బలియ్యాడు. ఇప్పుడు మనం చూసుకుంటే మేకని కోడిని బలిచ్చేటప్పుడు ఏంటంటే దాన్ని అందంగా అలంకరించి ఏంటంటే ఊరేగింపులాగేసి మెడలో దండేసి బొట్టు పెట్టి చాలా చాలా చేసి ఏం చేస్తారంటే అక్కడ తీసుకెళ్ళి మెడ ఉంచి మెడ మీద ఒక్క వేటేస్తారు. అదే వేటు దేవుడు నీ కోసం నా కోసం వేయించుకున్నాడు. ఎందుకు తెలుసా? నిన్ను నన్ను ఆయన రాజ్యానికి తీసుకెళ్ళడానికి. అయితే ఈ సిలువ మరణించే ముందు కూడా దేవుడు ముగ్గురిని రక్షించాడండి. ముగ్గురిని ఏంటంటే, ఒకటి ఆయన పట్టుకోవడానికి వచ్చిన ఒక బందిపోటుకి శిష్యులు ఒకరు చెవు నరికేసినప్పుడు ఆ చెవుని తీసుకెళ్ళి అందించారు. రెండోది ఏంటంటే తన పక్కనున్న దొంగ మర మారు మనసు పొందినప్పుడు అతను కూడా రక్షించాడు. మూడో వ్యక్తి ఏంటంటే యేసు ప్రభు వారు శిలువ మీద మరణించిన తర్వాత పక్కలో బల్లెం పొడిచినప్పుడు ఆయనకి కన్ను కనిపించదు. అక్క ఆ చివర ఏంటంటే పొడిచినప్పుడు రక్తమంతా పోయి ఆ నీళ్ళు వచ్చి తన కంటి మీద పడి తను కన్ను స్వస్థత పరచబడింది. అంటే దేవుడు ఈ లోకానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనలను రక్షించడానికి మాత్రమే, మనల్ని కాపాడడానికి మాత్రమే. మొదట ఆదాము హవ్వ చేసిన పాపం వల్ల వాళ్ళు ఏంటంటే దేవుని రాజ్యానికి, దేవుడికి వారికి దగ్గర సంబంధం పోయి వాళ్ళు తప్పు చేశామని చెట్టు వెనకతల దాక్కున్నారు. అవునా కదా? అప్పటి వరకు ఎంత హ్యాపీగా తిరిగేవారు. ఏ రోజు అయితే తప్పు చేశారో, ఏ రోజు పాపం చేశారో దాక్కున్నారు. ఆ పాపము ఆ దోషం మన మీద ఉండగా అది తొలగించడానికి దేవుడి భూమి మీదకి వచ్చి మనల్ని రక్షించడానికి మన పాపమంతా, మన శాపమంతా, మన శిక్ష అంతా సిలువ మీద భరించి, మనందరికీ తెలిసిందే, ఆ యేసు ప్రభు వారు సిలువ మీద మరణించారు, వేదన చెందించారు, రక్తం కార్చారు, శరీరాన్ని నలగొట్టుకున్నారు, అన్నీ తెలుసు. కానీ దేవుని రాజ్యం వెళ్ళాలంటే ఈ విధమైన జీవితం జీవించాలనే ఆలోచన మాత్రం మనకు ఉండదు. పాస్టర్ గారు చెప్తారు, చర్చికి వస్తాం, వెళ్తాం, కానీ చర్చి గడప ఏ రోజైతే దాటుతామో అది మనకు తీసుకుపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత మనం నచ్చిన జీవితము మనం నచ్చిన విధంగా జీవి ఇలా జీవిస్తే, ఇంత నిర్లక్ష్యపు జీవితం మనం జీవించినప్పుడు దేవుని రాజ్యం మనమే చేరలేనప్పుడు ఇంకెవరిని మనం తీసుకెళ్లే పరిస్థితి కూడా ఉండదు. యేసు ప్రభు వారు ఆ సమయంలో కూడా ముగ్గురిని స్వస్థపరిచి రక్షించాడు. కానీ దేవుడి యొక్క సంకల్పము, దేవుడి యొక్క విధానం ఏంటంటే రక్షించాలి, కాపాడాలి, ఆ పాపంలో నరకానికి వెళ్ళిపోకుండా రక్షింపబడాలని ఆయన ఒక సంకల్పంతో వచ్చి ఆ సంకల్పాన్ని సమాప్తం చేశారు. ఈ పాస్టర్ గారి బండి మీద ఒక మాట ఉండేది, victory in the blood of Jesus Christ, అంటే యేసు రక్తంలోనే విజయము, సాతాను మీద విజయాన్ని సాధించి సమాప్తం చేశాడనమాట. అయితే మనకి ఇంకో మాట చెప్పాలంటే మనకి దేవునికి ఉన్న రిలేషన్షిప్ ఏంటంటే బ్లడ్ రిలేషన్షిప్. ఏ సంబంధం అండి? రక్త సంబంధం. మన కుటుంబ సభ్యులు ఉంటాం కదా, రక్త సంబంధం అనేసరికి ఏదో చిన్న ఫీలింగ్ ఉంటుంది వాళ్ళు ఎంత దూరంగా ఉన్నా. కానీ దేవుడికి మనకి రక్త సంబంధం ఉంది. ఆ రక్త సంబంధం వల్లనే ఆయన ఆ రక్తంతో మనల్ని అభిషేకించి మన మీద ఉన్న పాపాన్ని, దోషాన్ని అంతా కూడా మన తన శిలువలో రక్తాన్ని అంతా కూడా కడిగి నిన్ను నన్ను పరిశుద్ధులుగా చేయాలని చెప్పేసి ఆయన అంత శ్రమ వేదన అనుభవించి పరలోకానికి వెళ్ళే మార్గాన్ని ఆయన జీవితం ద్వారా ఈ విధంగా నా నేను నడిచిన బాటలో నేను నడిచే విధంగా మీరు నడిస్తేనే నా రాజ్యానికి వస్తారు అని చెప్పేసి ఒక సూచన ప్రాయంగా ఆయన వచ్చిన పని, తండ్రి తనకి ఇచ్చిన పని సమాప్తం చేసి వెళ్ళాడండి. మనం ఈ దినం నుంచైనా ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడే అని కాకుండా ఈ దినం నుంచైనా కొంచెం ఆలోచిస్తే దేవుడు ఈ వేద చెంది వేదన చెందింది ఎందుకు, ఇంత బాధను ఇంత శిక్షను అనుభవించింది ఎందుకని ఆలోచించి దేవుడు మనకి చెప్పిన విధంగా, దేవుడు మనకి ఏ విధంగా అయితే తన వాక్యం ద్వారా ఉపదేశం ద్వారా చదివించాడో ఆ విధంగా జీవించినట్లయితేనే దేవుని రాజ్యం చేరగలమండి. కాబట్టి ఒకసారి ఈ మాటలు మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును. ఆమేన్.